పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి Hegde Fertility, Hyderabad, Telangana.
Welcome to iDream. నేను మీ భవ్య. ఈ మధ్య కాలంలో మీకైనా నాకైనా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సడన్గా మైండ్ అప్సెట్ అయిపోవడం, దానికి డైరెక్ట్ డెసిషన్స్ ఏం తీసుకుంటున్నారు, సూసైడ్ చేసుకోవాలని. అసలు ఆ థాట్స్ ఎందుకు వస్తాయి, వీటి గురించి మాట్లాడడానికి మన దగ్గర professional doctor Prathima ma'am, psychologist ఉన్నారు. సో హలో మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే. హలో, బాగున్నామమ్మా.
బాగున్నాం మేడం. మనం బాగున్నాం ఇప్పుడు, బట్ బయట వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళు ఉన్నట్టుండి కాసేపు బాగున్నట్టే కనిపిస్తారు, మళ్ళీ వెంటనే ఆ నైట్కి నైటే డెసిషన్స్ అయిపోతుంటాయి. ఆ నెక్స్ట్ లేచి చూసేసరికి వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు అనే న్యూస్ వినాల్సి వస్తుంది మనం. ఎందుకు ఈ థాట్స్ అనేవి అసలు ఎందుకు డెవలప్ అవుతాయి అంటారు?
ఇది నీడ్ ఆఫ్ అన్ అవర్ అమ్మ. నిజంగా చాలా మంచి క్వశ్చన్ చేస్తున్నారు. Because చాలా మందిని ఈ మధ్య కాలంలో చూస్తున్నాము, సూసైడ్ ఎంత సులభంగా అయిపోతుందంటే వాళ్ళకి ప్రాణాలు కాపాడుకోవడానికి ఉన్న ఆ గట్స్ ఎట్లా అయితే ఈ చనిపోవడానికి ఎంతైతే మనం ఎనర్జీ గ్యాదర్ చేసుకుంటామో, ఆ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకుంటామో, బతికి చూపిద్దామన్న కాన్ఫిడెన్స్ చాలా తక్కువైపోయింది జనాల్లో.
అవును. అంతే. అవును.
ఇది కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ బతకాలన్న పంతం లేదు, బతికి నేను సాధిస్తాను, ఈ ప్రాబ్లమ్స్ అంతా కామన్ అని తీసుకునే శక్తి లేక ఎవరైతే వాల్యూ కోల్పోతున్నారో తంది ముఖ్యంగా వాళ్ళని మనం చూస్తూ ఉంటాము సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం. రీసెంట్గానే 1 ఇయర్ క్రితము నేను కేసు విన్నాను. అంటే నేను ప్రత్యేకించి తీసుకోలేదు, మా ఫ్రెండ్స్ ఎవరు తీసుకుంటే వాళ్ళది చాలా పెద్ద కేసు అయిందనమాట.
ఓకే.
ఇలాగే అంటే వాళ్ళ దగ్గరకు వచ్చి కౌన్సిలింగ్ చేసుకున్న మరుక్షణం వాళ్ళకి తెలిసింది, కానీ వాళ్ళు అప్పటికే అమ్మా నాన్నలకి చెప్పేశారు అతనికి సూసైడల్ టెండెన్సీస్ ఉన్నాయి, కొంచెం జాగ్రత్త పడండి, ఇంట్లో ఇలాంటి వాతావరణం పెట్టండి. అది ఒకరోజు అతను మామూలుగానే ఉన్నాడు, నెక్స్ట్ డేనే వాళ్ళకి న్యూస్ ఏం వచ్చిందంటే సూసైడ్ కమిట్ చేసుకున్నాడు. సూసైడ్ కమిట్ చేసుకున్న I mean తన తర్వాత రియాక్షన్ ఎలా ఉంటుంది అని అంటే ఈ కేసు వీళ్ళ మీద పడిపోయింది అనమాట. అంటే కౌన్సిలింగ్కి వచ్చాక వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు అన్న, అసలు ఎలాంటి సిచ్యువేషన్స్ అని చిన్న చిన్న ప్రాబ్లంకి కూడా అతి సెన్సిటివ్ వేలో వెళ్ళిపోవటం, అసలు ఇంకా పరిష్కార మార్గం అనేది లేదు అని నిర్ధారించుకోవడం అన్నది ఎంతవరకు కరెక్టో అని నాకు అర్థం కావట్లేదు.
ఓకే. అయ్యో! ఫిక్స్ అయిపోతున్నారు.
ఇప్పుడు కొత్తగా మనం సోఫా కొంటాం అనుకోండమ్మా, లేకపోతే కారే అని తీసుకో, దానికి ఒక చిన్న డెంట్ పడినా అయ్యో కుయ్యో ముర్రో అనుకుని మొత్తుకుంటాం.
అవును.
అదే కొత్త సోఫా లక్షల్లో కొనేసి ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని కత్తి తీసుకొని పొడిచాను చేశానంటే ఎలా ఉంటుంది ప్రాణం విలవిల్లాడిపోతుంది.
అవును.
అంటే వస్తువుకున్న విలువ మనిషి ప్రాణానికి లేదా? అది పోతే వస్తుంది, మనిషి ప్రాణం పోతే వస్తుందా? రాదు.
అసలు అంత సెన్సిటివ్ ఉంటారు, డెసిషన్స్ తీసుకోలేరు అని అంటారు కదా మేడం. బట్ అంత సెన్సిటివ్ ఉన్న వాళ్ళైతే ఇన్ఫ్యాక్ట్ చుట్టూ ఉన్న వాళ్ళ గురించో లేకపోతే పేరెంట్స్ గురించో వీళ్ళ గురించి ఆలోచిస్తారు కదా. బట్ అలా ఆలోచించకుండా అంటే వాళ్ళు ఏం సాధిద్దాం అనుకుంటారు సూసైడ్ చేసుకునే ముందు, అసలు ఏమొస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళు?
సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు వాళ్ళ పరంగా వాళ్ళు చాలా వీక్ అయి ఉంటారు.
ఓకే.
నాకెవ్వరూ లేరు, నేను హోప్లెస్ మనిషిని, నా తరఫు నుంచి ఎవ్వరు అంటే నన్ను ప్రొటెక్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు, నేను ఒక బర్డన్ని,
ఓహో!
నా పేరెంట్స్కి బర్డన్ అనో, నా రిలేషన్షిప్లో బర్డన్ అనో, లేకపోతే పెళ్ళైన తర్వాత ఎవరైనా పట్టించుకోకపోయి ఆ లోన్లీనెస్ అనేది ఉంటుంది చూడండి, దాని మూలాన నేను ఎవరికైనా బర్డను అన్న థాట్స్ వాళ్ళల్లో ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అంతే తప్ప వాళ్ళు వేరే వాళ్ళ గురించి ఆలోచించే స్థితిలో వాళ్ళు ఉండరు. వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు మన కోసం బాధపడతారు అన్న ఒక పాజిటివ్ థాట్ అనేది వాళ్ళకి రాదు.
ఓకే.
అంత మైండ్ అంతా అదొక థాట్, అదొక ఏమంటారు మనకి ఒక ఆ సర్కిల్ ఆఫ్ ఇది ఉంటుంది కదా, ఆ థాట్స్ ఏదైతే నెగిటివ్ ఎమోషన్ అదే తిరుగుతూ ఉంటుంది అనమాట. సో దాని మూలాన ఏంటంటే ఇంపల్సివ్ అయిపోతారు.
ఓకే.
ఇంకా ఇది తప్ప నాకు ఇంకో మార్గం లేదు, నేను చనిపోవడమే కరెక్ట్. సో ఎంతకి తెగిస్తారనంటే ఒక నిమిషం పని కదా అయిపోతుంది అన్న రేంజ్లో వెళ్ళిపోయి I think వాళ్ళు ఇలాంటి పెద్ద పెద్ద డిసిషన్స్ ఎవరికి చెప్పకుండా, ఈవెన్ ఆలోచించకుండా, ఒక సెకండ్ థాట్ కూడా ఇవ్వకుండా, నేను ఇన్ని రోజులు బతుకున్నాను, నాకు ఇంకొక అవకాశం నాకు దొరకదా, నేను చెయ్యకపోతానా అన్న ఒక థాట్ లేకుండా వాళ్ళు నిర్దాక్షిణ్యంగా చేసుకుంటారు చూడండి, అది నిజంగా బాధాకరమైంది.
అవును. అవును. True madam. మీరు ఇందాక బర్డెన్ అవ్వడం, నేను ఎవరికన్నా బర్డెన్ అవుతున్నాను, ఇది నిజానికి చాలా మందికి పిల్లలకి కానీ యూత్కి ఉండడం కామన్ ఇది. బట్ అలాంటిది వాళ్ళకి వాళ్ళే అనుకునే ఛాన్సెస్ ఉంటాయా, లేకపోతే చుట్టూ ఉన్న సరౌండింగ్స్, సర్కమ్స్టాన్సెస్, ఫ్యామిలీ బిహేవియర్ ఏమన్నా డిపెండ్ అయి ఉంటుందా వీటిపైన?
చూడమ్మా, కాజెస్ ఏదైనా ఉండుండొచ్చు. ఒకటి ఒక సూసైడల్ థాట్ రావాలి అని అంటే మనిషి తనంతట తానే ఊహించుకోడు ఇవన్నీ. అది సర్కమ్స్టెన్సెస్, ఎన్వైర్న్మెంట్ అనేది, అంటే ఇంట్లో ఉన్న వాతావరణం కానివ్వండి, బయట దొరుకుతున్న వాతావరణం కానివ్వండి, డెఫినెట్గా అదొక ట్రిగర్ పాయింట్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇంట్లో ఉండి నా ఫైనాన్షియల్ స్థితి బాగాలేదు, నాన్నగారికి ప్రాబ్లం ఉంది, పవర్టీతో ఉన్నాము, లేకపోతే ఏదో చేయలేకపోతున్నామనో, నేను అనుకున్న అకాడమిక్ కానీ కెరియర్ కానీ సక్సెస్ఫుల్ అవ్వలేకపోతున్నానో, వాళ్ళు ఎంతో ఎక్స్పెక్ట్ చేసినా నేను వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి నేను తగిన వాళ్ళని కానేమో అన్న ఫీలింగ్స్ ఒకళ్ళలో పుట్టినప్పుడు, అలా రిలేషన్షిప్లో ఇబ్బంది ఉన్నప్పుడు, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్కి రిలేషన్షిప్లో ప్రాబ్లం ఉంది, అలా ఎవ్వరికి సపోర్ట్ లేదు, తన సపోర్ట్ గట్టిగా స్ట్రాంగ్గా నిలబడే సపోర్ట్ ఎవరికి లేనప్పుడు, ఒంటరితనాన్ని మనిషి నిజంగా చాలా ఫీల్ అవుతున్నప్పుడు, అండ్ లేకపోతే ఇల్నెస్, బాడీ ఇల్నెస్ ఏదైనా అంటే రోగంతో ఉన్నప్పుడు అది చెప్పుకోలేక బయటికి ఇంకా అది భరాయించలేక అలాంటి వాళ్ళు తొందరగా ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ.
అంటే ఇమీడియట్‌గా వాళ్ళు ఇంకో స్టెప్ ఆలోచించకుండా ఏమవుతుందంటే అస్తమానం అదే పరిస్థితులు వాళ్ళు ఎదుర్కొన్నప్పుడు వాళ్ళకి ఎక్కడ పరిష్కారం కనిపించలేనప్పుడు ఒక అధైర్యం అనేది మనసులో వచ్చేస్తుందనమాట.
హ్మ్.
అధైర్యం మూలాన ఏం చేస్తారంటే ఒకళ్ళతో వెళ్ళి హెల్ప్ అడగకుండా వాళ్ళు, ఎందుకంటే అడిగితే నాకు తెలిసి ఎక్కడి నుంచి దొరకదన్న ఒక మళ్ళీ అపోహ వాళ్ళే ఊహించుకోవడం.
బిలీఫ్ అదే నమ్ముతారు వాళ్ళు.
అదే నమ్ముకుని వాళ్ళు ఇంకా ఇంకో గత్యంతరం లేదు, నేను చావడం మేలే అన్నట్టు వాళ్ళు ముందుకి అడుగేస్తారనమాట.
ఓకే.
వీళ్ళల్లో జీవితం అనంటే ఒక విశ్వాసం, ఒక ఏమంటారు, ఒక నాకంటూ ఇష్టము అనేది వాళ్ళు కోల్పోతారు.
ఇష్టమో ఏముండదేమో. హ్మ్.
అంటే మనిషిలో కూడా ఒక వాల్యూ ఉండదు చూడండి. నేను యూజ్‌లెస్, నేను హోప్‌లెస్ అన్నది ఒక ఫిక్స్ అయిపోయింది అనుకోండి మైండ్, ఇంకా వాళ్ళు ఏం చేయలేరు.
అని వాళ్ళకి వాళ్ళే ఫిక్స్ అయిపోతారు. హ్మ్.
అంటే వాళ్ళు ఏం చెయ్యలేని పరిస్థితి అనమాట.
ఓకే.
వాళ్ళు అనుకోకుండానే ఆ దారికి వెళ్ళిపోతూ ఉంటారు. సో అది ముఖ్యమైన కారణం. అయితే ఇంటి వాతావరణం, మన పరిస్థితులు, మనం అనుకున్నది ఏదన్నా జరగనప్పుడు. ఇంకొకటి ఈ మధ్య సోషల్ మీడియా రెప్యుటేషన్ అన్నది, నాకు ఇన్ని లైక్స్ రాలేదా అయిపోయింది నా జీవితం, నాకు ఇంకా నేను బతకడం వేస్ట్, <laughs> నేను ఎవరికి నచ్చలేదు, ఎవడైనా నేను మెసేజ్ ఇచ్చి మళ్ళీ తిప్పి నాకు మెసేజ్ కొట్టలేదు, నా మెసేజ్కి నా డీపీకి లైక్ కొట్టలేదా, నా జీవితం వ్యర్థం.
<laughs> హ్మ్. నేనెవరికీ నచ్చట్లేదు అని ఫిక్స్ అయిపోతున్నారు సోషల్ మీడియా ద్వారా. రిప్లై ఇవ్వలేదు. హ్మ్.
అంటే అస్తమానం అవతలాడితే ఒక వ్యాలిడేషన్ కావాలి మనకి, మనకు ఐడెంటిటీ కావాలి.
యెస్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఐడెంటిటీ క్రైసిస్ జరిగినప్పుడు ఇంకో మనిషికి ఇంకొక దారేది అంతే కదా, చెప్పుకోవడానికి ఎవరూ లేరు.
లేదు. హ్మ్.
మన జనాభా పెరిగిపోతుందమ్మా, జనాభా చైనా కంటే మించిపోతుంది, కానీ ఒంటరితనం ఎక్కడా ఆగట్లేదు.
హ్మ్. హ్మ్. <laughs> ఫీల్ అవుతారు.
ఎవడికాడు ఒంటరిగానే ఫీల్ అవుతున్నాడు. అంటే జనాభా ఉన్నా లేకపోయినా ఓటే కదా మనకి.
చుట్టూ ఉన్నా గూడా. అవునవును.
సో అలా అయిపోయింది మన పరిస్థితి.
<laughs>
చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉంది నిజంగా చెప్పాలంటే. ఎక్కడికి వెళ్ళినా మనం అంతమందిలో చూస్తాం కదా, కానీ ఏ మనిషి అయినా నేను తృప్తిగా ఉన్నాను, నేను ఆనందంగా ఉన్నాను, నాకు ఏ నా జీవితం చాలా ఆనందంగా ఉంది అనుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
హ్మ్. అమ్మా! సరిపోయింది నాకిది అనే ఫీలింగ్ ఎక్కడ వినము. చాలా హ్మ్.
అయితే ఇప్పుడు అనుకున్న వాళ్ళు అందరూ సూసైడ్ చేస్తామా? చేయలేము. అంటే పరిష్కారం ఇదేనా?
కాదు.
కాదు. సో దాంట్లోంచి బయటపడే వాళ్ళు ఉంటారు, దాంట్లోంచి బయటపడి ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. అవును.
వాళ్ళని మనం ఒక మోటివేషన్ కింద, వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ మనం కూడా ఒక మోటివేషన్ కింద బయటికి రావాలి. అసలు ఆ మంచి థాట్స్ మనలో కూడా రావాలి, ఆ పాజిటివిటీ పెంచుకోవాలి.
అవును. అవును.
కానీ ఎక్కడో అక్కడ మనుషుల్లో అది తగ్గిపోతుంది.
అవును. మేడం, ఈ మోటివేషన్ పాయింట్ కన్నా ముందు యాక్చువల్లీ ఈ సూసైడల్ థాట్స్ అనేవి ఎక్కువగా మనం జెండర్ వైస్‌గా చూస్తే గనుక ఎక్కువగా మనం అబ్జర్వ్ చేసేది మహిళలే ఆత్మహత్య చేసుకున్నారా అని వింటుంటాము. ఎక్కువ ఫీమేలే చేసుకునే టెండెన్సీస్ ఉంటాయి. ఎందుకు మేల్ కూడా ఉంటారా?
నాకు తెలిసి ఫీమేల్ మెయిల్ అని అంటే ఫీమేల్ తక్కువే అమ్మా,
అండ్ డిఫరెన్సెస్ ఏం? అవునా? ఓకే. ఓకే.
మెయిల్స్ ఎక్కువ యాక్చువల్లీ మనం అనుకోవడం అని అనుకుంటాం.
హుహు.
కానీ అఫ్కోర్స్ ఇంకా ఎలా అంటే ఇంటి పరిస్థితులు, పెళ్ళైన తర్వాత టార్చర్ అలా అనుభవించిన వాళ్ళు, లేకపోతే అనుభవిస్తున్న వాళ్ళు, లవ్ బ్రేకప్, లవ్ ఫెయిల్యూర్, ఇలాంటి అబ్బాయిలు కూడా చనిపోతున్నారు ఆ కారణం చేత.
హ్మ్. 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 అవునవును.
ఫీమేల్స్ అనుకుంటున్నాం, ఫీమేల్స్ ఎటువంటి పరిస్థితుల్లో ఈ మధ్య ఉన్న డిప్రెషన్, అట్లాగే చాలా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, వాళ్ళలో వచ్చే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్.
హ్మ్.
ఇప్పుడు ఫీమేల్ అంటున్నారు కదా, వాళ్ళలో ఒక పర్టిక్యులర్ ఏజ్ తర్వాత వచ్చే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, దాని మూలాన వచ్చే ప్రాబ్లం లైక్ PTSD అలాంటివన్నీ వస్తున్నాయి కాబట్టి అది ఎక్కడో డిప్రెషన్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
సో ట్రిగర్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అందులో ఎవరైనా సపోర్ట్ చెయ్యని పక్షాన, లైక్ ఇంట్లో వాతావరణం సరిగ్గా లేకపోయినా, పెళ్ళైన తర్వాత ఆ హ్యాపీనెస్, ఆ ఆనందం లేకపోయినా వాళ్ళలో ఎక్కువగా టెండెన్సీస్ ఏర్పడతాయి.
హ్మ్.
సరే ఇంకా నా లైఫ్ ఎందుకు వేస్ట్ అన్నట్టు.
ఓకే. హ్మ్.
అండ్ చిన్నప్పటి నుంచి కంట్రోలింగ్ అథారిటీస్ దగ్గరే ఉంటారు కదా, క్లింగింగ్.
అవునవును.
సో వాళ్ళకంటూ ఒక స్వతంత్రం అనేది, ఒక థాట్ అనేది ఉండదు.
హ్మ్.
సో అలా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఫీమేల్కి వచ్చేటప్పటికల్లా బాధలు పంచుకోవడం వాళ్ళు ఈజీగా పంచేసుకుంటారు.
హ్మ్.
అబ్బాయిల్లాగా లోపల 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 కుమిలిపోరు.
కుమిలిపోకుండా.
అంటే వీళ్ళు ఏంటంటే ఎక్కడ మెయిల్ ఈగో పోతుందా అన్నట్టు లోపల లోపల కుమిలిపోతానన్నమాట.
హ్మ్.
సో నేను ఇక్కడ అబ్బాయి ఎక్కువ రేషియోనా అమ్మాయి ఎక్కువ రేషియో అని నేను చెప్పను. అమ్మాయి అబ్బాయిలో పరిస్థితులు వేరే అవ్వచ్చు.
హ్మ్.
ఒకటి వీళ్ళకి మానసికంగా ఏంటంటే కొంచెం ఫీమేల్ స్ట్రాంగ్ ఉంటారు.
హ్మ్.
అంటే వాళ్ళు బాధలన్నీ చెప్పుకుంటారు కాబట్టి, వెంటనే బయటికి చెప్పుకుంటారు కాబట్టి వీళ్ళలో ఆ ఎమోషనల్ ఆస్పెక్ట్ ఛాన్సెస్ కొంచెం తక్కువ ఉంటాయి.
వెంటనే బయటికి తీసేసుకుంటారు.
కాబట్టి కాకపోతే ఫిజికల్ ఏదైతే వాళ్ళు అనుభవిస్తున్నారో ప్రాబ్లమ్స్, ఇల్నెస్, వీటి మూలాన వాళ్ళు చేసుకునే ఛాన్సెస్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ అంటాం.
అవును.
సో ఇన్ఫర్టిలిటీ మూలాన ఏంటి, ఇంట్లో వచ్చే వాతావరణం కరెక్ట్ ఉండదు.
హ్మ్.
అంటే నువ్వు చెప్తారు కదా ఎంత టార్చర్ చేస్తారు, నేను అలా చెప్పకూడదు కానీ ఎంతమందిని ఎలాంటి రకాలుగా వేధిస్తూ ఉంటారు జనాలు.
హ్మ్.
అలాంటి మానసిక పరిస్థితిలో వాళ్ళకి ఒక సొల్యూషన్ మార్గం కనిపించకుండా పోయే ఛాన్స్, సూసైడ్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వీళ్ళకేంటంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఫ్యామిలీ గడవాలి, వీళ్ళకంటూ బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఇవన్నీ ఉన్నప్పుడు, లవ్ ఫెయిల్యూర్, సెన్సిటివ్గా ఉన్నప్పుడు సో వీళ్ళు ఈక్వల్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ మేల్ అండ్ ఫీమేల్ అన్నది పరిస్థితులను బట్టి ఉంటుంది.
ఓకే.
కానీ వీళ్ళు ఇంత వాళ్ళంతా అని మనం చెప్పుకోలేము. అలా నిర్దాక్షిణ్యం what you say, కరెక్ట్గా జడ్జ్ చేయడం కూడా కరెక్ట్ కాదు అని.
ఫైనల్‌గా మ్యామ్, ఈ సూసైడ్ అనేది అసలు చాలా మనం ఎంత చెప్తున్నా కూడా మోటివేషన్ మనం ఈ పూటకిస్తే ఆ 5 నిమిషాలు వాళ్ళు ఆగుతారేమో. బట్ ఇప్పటివరకు ఏమన్నా కేసెస్ చూసారా మ్యామ్? ఒకవేళ high tendency of suicidal tendencies ఉన్నప్పటికీ కూడా చుట్టూ సర్కమ్స్టెన్సెస్ అంతా కూడా కొద్దిగా మారితే ఓకే, వీళ్ళు ఇప్పుడు సెట్ అయ్యి లైఫ్‌లో హాయిగానే ఉన్నారు అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
జనరలీ ఏంటమ్మా, డిప్రెషన్ హై దీంట్లో వెళ్ళినప్పుడు అంటే ఒక కెమికల్ మన బాడీలో ఒక సెరోటోనిన్ అనేది చాలా డ్రాప్ అవుతుందన్నమాట. సో జనరలీ ఏం చేస్తామనంటే హై టెండెన్సీస్తో ఉన్న వాళ్ళని ఇమ్మీడియట్లీ సైకాట్రిస్ట్ దగ్గర పంపిస్తాము.
ఓకే.
Because ఒకవేళ ఏదైనా పిల్స్తో వాళ్ళు అంటే ఆ సెరోటోనిన్ లెవెల్, ఆ కెమికల్స్ ఏదైతే డౌన్ అవుతున్నాయో అది ఎప్పుడైతే మనం కరెక్ట్ లెవెల్ బ్యాలెన్స్గా తీసుకొస్తామో అప్పుడు సూసైడల్ టెండెన్సీస్ అనేవి ఆటోమేటిక్గా కొంచెం తగ్గుతాయి.
ఓకే.
అండ్ ఒక కేసు అయితే వచ్చింది, ప్రెగ్నెన్సీ అమ్మాయి, ఆవిడకి టర్మినేషన్ కావాలి, ప్రెగ్నెన్సీ టర్మినేట్ చేసుకోవాలి, నా డిప్రెషన్గా ఉంది, రేపు నా బిడ్డ డిప్రెషన్గా పుట్టాల్సిన అవసరం లేదు నాకు, నాకు సూసైడల్ టెండెన్సీస్ ఉన్నాయి, నేను చచ్చిపోవాలని ఉంది అన్న బాధతో వచ్చారనమాట ఆవిడ్ని.
ఓకే. ఓకే.
సో ఇమీడియట్లీ ఇలా సైకాట్రిస్ట్ని పంపించి పిల్స్ వేసుకుని కౌన్సిలింగ్ కూడా చేసేసరికి ఆవిడ స్టేబిలైజ్ అయ్యారు.
ఓకే.
సో అవుతారు, కాకపోతే ఇమీడియట్లీ అది గ్రహించాలి.
ఓకే.
ఆ రేంజ్కి వెళ్తున్నారు అన్నప్పుడు ఇంటి వాతావరణం ఎలా అయిపోవాలి అని అంటే వాళ్ళకి అనుకూలంగా తీసుకురావాలి, ఎప్పుడు వాళ్ళతో ఉండాలి. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఒక అకౌంటబిలిటీ అనేది తీసుకోవాలి, ఎక్కడున్నారు ఏంటి అన్నది మనం కూడా గమనిస్తూ ఉండాలి. వాళ్ళని ఒంటరిగా వదిలిపెట్టకూడదు, అది చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఏదైనా సైన్ ఇస్తుంటే అది పక్కాగా గమనించాలి. ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, ఎప్పుడు ఒకలాగా మాట్లాడే వాళ్ళు ఆ టైంలో పర్టికులర్గా వింత విచిత్రంగా పార్ట్ అయిపోతున్నట్టు, ఇంకా జీవితం వదిలేస్తున్నట్టు, ఇంకా నాకు ఈ జీవితం అక్కర్లేదన్నట్టు, ఈ బాధాకరంగా ఏదో ఒకటి బయట పెడతారు.
అంటారు.
సో ముఖ్యంగా పెద్దలు కానివ్వండి, ఇంట్లో ఉన్నవాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ కానివ్వండి, ఇలాంటి మాటలు మనకి ఎక్కడైనా వింటున్నాము వాళ్ళ దగ్గర నుంచి చెప్పొచ్చు.
అది ఒకవేళ వాళ్ళు నవ్వుకుంటూనే కూడా చెప్పొచ్చేమో.
సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో అందుకే ఒక మాట విసిరే బిఫోరు 10 సార్లు ఆలోచించాలని అంటారు. సో మామూలుగా మనం అనేస్తాం, ఏంట్రా ఈ జీవితం, చచ్చిపోయినా బాగుండు అని అనుకుంటాం. నిజంగా అది ఎక్కడ రికార్డ్ అయిపోతుంది? మన సబ్ కాన్షియస్ లెవెల్లో రికార్డ్ అయిపోతుంది. అది క్రమేయంగా ఒక మీరు విత్తనమే నాటారు, ఒక థాట్ అనేది ఒక విత్తనంలాగా మీరు నాటారు. కానీ రేపు అది పెద్దదయ్యి నిజంగా అది నిజంగా అంత తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు మనిషి ఇంకొకసారి అది కరెక్ట్గా దాన్ని అంటే నెక్స్ట్ టైం అది అటెంప్ట్ చేయడానికి కూడా భయపడ్డు.
అదే సొల్యూషన్ అనిపిస్తుంది. ఓకే.
అలా మన సబ్ కాన్షియస్ మనని డైరెక్ట్ చేస్తుంది. సో ఏదైనా మాట అనేటప్పుడు నువ్వు చావు, నాకు చావాలని ఉంది, ఇదేం లైఫ్, ఇట్లాంటివి మాట్లాడేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించండి. అంటే లోపల ఎక్కడో మీకు హిడ్డెన్ థాట్స్ అనేవి అందరిలోనూ ఉంటాయి.
ఉన్నాయి.
సో తట్టుకోలేని పరిస్థితిలో ఆ జంప్ తీసుకోవడం అనేది చాలా కామన్ అయిపోయింది ఈ క్రాస్లో. ఎంతైతే ఇది కామన్ చేస్తున్నామో మనది, ఆ తట్టుకునే శక్తి ఉంటుంది చూడండి, ఆ ప్రాబ్లమ్ని తీర్చగల సొల్యూషన్స్ కూడా మన దగ్గర అంతే కామన్గా అవైలబుల్ ఉంటాయి.
ఉంటాయి.
ఫస్ట్ అది పట్టుకోండి, చక్కగా అది దాన్ని అంటే సరిదిద్దడానికి ప్రయత్నించండి. లైఫ్ అనేది టూ షార్ట్. 80 ఇయర్స్ బతుకుతామేమో, 70 ఇయర్సే బతుకుతామేమో, లేక ఎప్పటి వరకు ఉందో తెలీదు.
అవును. అవును. అవును.
Natural death is the best death. And దాని తర్వాత జీవితం ఉంటుందో లేదో కూడా మనకి తెలీదు. సో ఒక జీవితాన్ని ఆనందంగా బతకండి. ప్రతి కష్టాన్ని కొండంత చూడొద్దు.
ఎప్పుడూను అంతే. సో ఒకళ్ళతో పంచుకుంటే ఏమవుతుందంటే మనకు కూడా తెలుస్తుంది, ఓకే వాళ్ళు కూడా కష్టపడుతున్నారు, సో పంచుకుంటే తగ్గుతుంది అని అంట.
అవును, పంచుకుంటే తగ్గుతుంది. అది మీతో పంచుకోవడానికి ఇప్పుడు మేమైతే ఈ వీడియో చేసాం కదా, మేడం చాలా క్లియర్గా చెప్పారు. సో ఈ వీడియో చూసినంత సేపే మోటివేట్ అవ్వకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ కాపాడుకునే బాధ్యత కూడా మనకు ఉంటుంది. అండ్ మనం కూడా చాలా స్ట్రాంగ్ అని మనం బిలీవ్ చేయాల్సిన అవసరం కూడా చాలా ఉంది. మరి ఇటువంటి మరిన్ని మోటివేటింగ్ అండ్ ఇంటర్వ్యూస్ కోసం కీప్ వాచింగ్ iDream.